గంగవర మండలం రెండు గ్రామ సర్వే నెంబర్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ బార్ వన్ అందులో ఈ చెల్లమ్మ పేరుతో మూడు రాల ఇరవై సెంట్ల భూమి ఉంది ఆమెకు నలుగురు కూతురులో వాళ్ళ భర్త కూడా ఇటీవల చనిపోయినాడు ఆమె కూడా ఇటీవల చనిపోయింది ఆ చెల్లమ్మ పేరుతో ఆస్తి వాళ్ళ కూతురు వచ్చే అవకాశం ఉంది దీనిపైన ఆ భూమిని వాళ్ళు అమ్మకాన్ని పెట్టాలని చెప్పేసి తనకున్న లైట్ లిటిగేషన్ ఆధారంగా వాళ్ళు ఈ లాయర్ రెండు వికేట్ గోవర్ధరెడ్డిని మరియు రెండత్ని అప్రోచ్ చేశారు మరియు తర్వాత ఆ యొక్క ప్రాబ్లమ్ను వాళ్ళు లిటికేషన్ సాల్వ్ చేసి వాళ్ళు రిజిస్టర్ చేసిన సందర్భంలో ఈ గోవర్ధరెడ్డికి మరియు ఈ కంప్లైంట్ పార్టీ ప్రమిళ సెలం కూతురు మధ్యన సరిగా ఫైనాన్స్ కుదిరినందున వాళ్ళు వేరే వా వేరే పార్టీని అప్రోచ్ అయ్యారు వేరే పార్టీ అంటే అక్కడ దిలీప్ కుమార్ సంతోష్ కుమార్ రెడ్డి వాళ్ళను అప్రోచ్ అయినారు వాళ్ళు కూడా దాన్ని వాళ్ళ చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేసేసి వాళ్ళు రిజిస్టర్ చేసిన సందర్భంలో వాళ్ళు ఈ కంప్లైంట్ పార్టీ వాళ్ళు మూడో పార్టీని అప్రోచ్ చేసి అక్కడ దాన్ని అమ్మకానికి పెట్టాలనుకుని వాళ్ళు అనుకున్నారు ఆ సందర్భంలో ఈ మొదటి పార్టీ ఈ గోవర్ధన్ రెడ్డి మరియు రెండో పార్టీ అయిన దిలీప్ కుమార్ అండ్ సంతోష్ రెడ్డి వాళ్ళు మాకు అమ్మకానికి అగ్రిమెంట్ చేస్తామని చెప్పి చేయకుండా పోయినామని చెప్పేసి వాళ్ళు ఫోర్ జే సంతకాలతో ఒక ఫేక్ అగ్రిమెంట్స్తో రెండింటిని తయారు చేసారు గోవర్ధన్ రెడ్డి ఒకటి మరియు దిలీప్ కుమార్ సుధోష్ రెడ్డి కలిసి ఒకటి అగ్రిమెంట్ తయారు చేసేసి అందులో కంప్లైంట్ పార్టీ సంతకాలు ఫోర్ జే చేసేసి కోర్టులో ఫైల్ చేసినారు ఈ విషయంపైన వాళ్ళు కోర్టులో వాళ్ళు నోటీసులు వచ్చితే వాళ్ళు కంప్లైంట్ పార్టీ వాళ్ళు దాన్ని ఆశ్చర్యపోతే సొంతకాలం ఫోర్ చేసినారని చెప్పేసి వాళ్ళు ఈ మన గోవర్ధరెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను అడగడం జరిగింది దానిపైన అక్కడ వాళ్ళు కోర్టు పరిధిలో ఉంది కోర్టులో చూసుకుంటాము మాకు తెలియకుండా మీరు ఎలా డిసిషన్ ఇచ్చేస్తారు మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి కంప్లైంట్ ముద్దాయి పడ్డ వాళ్ళు కంప్లైంట్ ఎదురు తిరిగినారు ఈ పైన వాళ్ళు ఇంకా వాళ్ళు నలుగురు కలిసి మా ప్రాపర్టీని మాకు కాకుండా అని చెప్పేసి వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయేసి వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నించుకోవాలని కూడా అనుకున్నారు ఈ విషయం తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి వాళ్ళు ఫుల్ షెడ్యూల్ పిలిపించేసి పలిచిన కంప్లైంట్ ఆధారంగా మేము ఆ పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము ఈ కేసులో ఈ ముద్దాయిలు తొందరలోనే వాళ్ళపైన ప్రైవేట్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేసి తొందరలోనే అరెస్ట్ చేస్తాము ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము కోర్టు అనుమతి తీసుకొని వాటిని ల్యాబ్ పంపించేసి ల్యాబ్లో ఒకవేళ ఫోర్ చేసి ఎంతకాలంలో ప్రూవ్ అయితే అప్పుడు కేసును ట్యాచ్ ఫైల్ చేస్తాం బట్ ఫోర్ చేయలే అవునా కానీ అనేది మేము ఆ డాక్యుమెంట్ ల్యాబ్ పంపించేసిన తర్వాత తెలుస్తుంది అంతవరకు ఓన్లీ అభియోగం మాత్రమే అది పంపించిన తర్వాత ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు నిజంగా నేరం చేసినారో లేదని తెలుస్తుంది ఈ కేసులో మొత్తము ఆరు మంది అంటే రెండు పార్టీలు ఉన్నారు ఆరు మంది ముద్దాయి డాక్యుమెంట్ రైటర్ కూడా దాంట్లో భాగంగా వీళ్ళే కాకుండా ఇంకా ఎవరైనా కానీ ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ వాళ్ళపైన కూడా మేము కఠినంగా చర్చించుకుంటాము ఫోర్ జీ అనేది చాలా నేరము ఎవరు కూడా ఇటువంటి ఆస్తులు చేయకూడదు చేస్తే చాలా కఠినమైన శిక్షలు కూడా అనుభవిస్తారు అనుభవించే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ కూడా ఏమంటే ఫోర్ జీ అనేది ఇప్పటికి కూడా నేరమే వాళ్ళకి ఏం సమస్యలు ఉంటే వాళ్ళు లీగల్గా సివిల్ కోర్టుతో పరిశీలించుకోవాలి తప్ప ఇప్పుడు ఫోర్ జీ సంతకాలు పెట్టేసి ఆస్తులు కార్యాలను ప్రయత్నం చేస్తామంటే చట్టం మూసుకోరు